మాట చెప్పి ముందుకు సాగుతా. యేసు దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? యేసే జ్ఞానమై ఉన్నాడు. గనుక యేసుకు విరోధంగా మాట్లాడే ప్రతి ఒక్కడు జ్ఞానానికి విరోధంగా మాట్లాడుతున్నాడు. Anti Jesus means anti wisdom. ఎందుకంటే ఈక్వేషన్ అంతే కదా, Jesus is equal to wisdom, against Jesus అంటే అగేన్స్ట్ విజ్డమ్. యేసుకు విరోధంగా మాట్లాడేవాడు ఎవడైనా తెలివిగా మాట్లాడే అవకాశం లేదు. యేసుకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు ఎవడైనా అన్ని స్టూపిడ్ ఆర్గ్యుమెంట్స్, తెలివి తక్కువ మూర్ఖపు వాదనలే చేస్తాడు తప్ప న్యాయమైన వాదనలు వాడు చేయలేడు. Any educated, brilliant, intelligent man ఎవడైనా సరే, గొప్ప సైంటిస్ట్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, మహామేధావి కావచ్చు, యేసుకు వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు తెలివి తక్కువ ఆర్గ్యుమెంట్సే చేస్తారు. ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంటు ఎంత స్టూపిడ్ ఆర్గ్యుమెంటో నేను చెప్తాను ఇప్పుడు మీకు చూడండి. యేసు ప్రభు వారి జన్మ తేదీ బైబిల్లో రాయబడలేదు. దాని గురించి వివాదాలు ఉన్నాయి. ఈ రోజు కాదు ఆ రోజు, ఆగస్టులో పుట్టాడని ఒకడు, డిసెంబర్ అని ఒకడు, సెప్టెంబర్ అని ఒకడు, ఇలాగా వేదాంత పండితులు వాళ్ళు వాదులు ఆడుకుంటున్నారు. కాబట్టి ఏ రోజో మీకు మీ దేవుడు ఎప్పుడు పుట్టాడో మీకు తెలియదు. జన్మ తేదీ తెలియకపోతే ఆయన పుట్టినట్టు ఏమి రుజువు? ఆ బుద్ధ జయంతి లాగా, హనుమత్ జయంతి లాగా ఒక క్రీస్తు జయంతి అనేది ఎక్కడైనా మాకైతే గ్రంథాల్లో ఉంది. ఫలానా సంవత్సరం, ఫలానా ముహూర్తం, ఫలానా గ్రహాల కూటమి ఉన్నప్పుడు పుట్టాడని ఉంది. మీ దేవుడు పుట్టింది ఎక్కడుంది బాబు? బైబిల్లో లేదుగా. కాబట్టి మీదంతా ట్రాష్, అసలు యేసు లేనే లేడు, పుట్టనే పుట్టలేదు అంటున్నారు. ఇది ఎంత తలకాయ లేని వాదమో నేను చెప్తున్నాను. ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నాను, ఎవడైనా ఒక మనిషి పుట్టాలంటే ముందు వాళ్ళ అయ్య పుట్టాల, అవునా కాదా? ఒక మనిషి పుట్టాలంటే ఎవరు పుట్టాలా? వాళ్ళ ఫాదర్ పుట్టాలా లేదా? ఫాదర్ పుట్టకుండా వీడు పుడతాడా? చెప్పరేంటండి?
అనుమానంగా ఉందా? మన తండ్రి పుట్టాడు కనుకనే కదా తర్వాత ఆయనకి పెళ్ళైనప్పుడు మనం పుట్టాం. ఎవరైనా పుట్టాలంటే ముందు ముందు వాళ్ళ తండ్రి పుట్టారు. ఆ తండ్రి పుట్టాలంటే నేను తాత కూడా పుట్టారు. అక్కడ ఆగుదాం, ఇక అంత వెనకకు పోద్దు, ఇంకా వెనక్కొద్దు. కాబట్టి అవతార పురుషుడు పలానా జయంతి అన్నావు, వాళ్ళు పుట్టారని మేము ఒప్పుకోవాలంటే అసలు అవతార పురుషుడు పుట్టాలంటే ముందు వాళ్ళ తండ్రి గారు పుట్టి ఉండాలి. ఆ తండ్రి గారు పుట్టిన జన్మ తేదీ చెప్పగలవా ముహూర్తాలతో పాటు? చెప్పలేడు. కనుక వాళ్ళ తండ్రి పుట్టలేదు. తండ్రి పుట్టకపోతే మరి ఈయన ఎట్లా పుడతాడు? ఇప్పుడు మా నాన్న పేరు అద్దంకి స్వామిదాసు గారు, నా పేరు అద్దంకి రంజిత్ ఓఫీర్. మా నాన్నగారు ఎప్పుడు పుట్టాడు? 1912వ సంవత్సరంలో అనేది ఒక తేదీ ఉంది. మేము ఆయన బర్త్డే జరుపుకుంటాం. మరి ఆయన పుట్టాడు, ఆయనకు బర్త్ సర్టిఫికేట్ ఉంది, డేట్ అంత ఉంది కాబట్టి నేను ఆయన నుంచి నేను పుట్టాను, బాగానే ఉంది. మరి మా నాన్న పుట్టాడు కాబట్టి నేను పుట్టాను. మా నాన్న బర్త్ డేట్ ఉంది, నా బర్త్ డేట్ ఉంది. మీరు అనుకున్నటువంటి అవతార పురుషులు ఎవరికైనా తండ్రి యొక్క బర్త్ డేట్ ఉన్నదా అంటే లేదు. కాబట్టి మేము అంటున్న వాళ్ళు చేసిన ఆర్గ్యుమెంట్ ప్రకారమే ఎవరి బర్త్డే అయితే మనకు తెలియదో వాడు పుట్టనే లేదు, అది వాళ్ళ ఆర్గ్యుమెంట్ కదా. కనుక మీరు అనుకున్న అవతార పురుషులందరి తండ్రులే పుట్టలేదు, మీరే చేసిన ఆర్గ్యుమెంట్ అది. అవతార పురుషులందరి తండ్రులు పుట్టనే లేదు, తాతలు కూడా పుట్టలేదు, ముత్తాతలు కూడా పుట్టలేదు. ఎందుకంటే వాళ్ళు డేట్లు చెప్పడం లేదు మరి. కాబట్టి మరి ఆ తాత పుట్టలేదు, ముత్తాత పుట్టలేదు, తండ్రి పుట్టలేదు, ఎందుకంటే డేట్ లేదు కాబట్టి. కాబట్టి మీరే చేసిన ఆర్గ్యుమెంట్ ప్రకారం ఈ అవతార పురుషుడు కూడా పుట్టలేదు. లేదు లేదు, డేట్లు లేకుండా వాళ్ళు పుట్టే ఉంటారు. మరి అట్లనే యేసయ్య పుట్టుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, any argument against Jesus is bound to be a stupid argument. తలకాయ లేని ఆర్గ్యుమెంట్లు అన్నీ చేస్తారు ఇట్లాగా. అసలు యేసయ్య జన్మదినము బైబిల్లో లేదు. ఎందుకు లేదంటే అసలు ఆయన పుట్టనే లేదు. నేనంటున్నా ఇప్పుడు, మతోన్మాదులు అనడం లేదు, క్రీస్తు విరోధులు అనడం లేదు, నేనంటున్నా డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ నేనంటున్నా, యేసు ప్రభు వారు నీలాగా నాలాగా ఆయన పుట్టలేదు.
1959వ సంవత్సరం ఏప్రిల్ 5వ తారీఖున మా అమ్మ నన్ను కన్నది. అంతకుముందు 9 నెలలు మా అమ్మ గర్భంలో ఉన్నా. అయితే అంతకుముందు ఒక సంవత్సరం క్రిందట అనుకోండి, 1959 ఏప్రిల్ 5 నేను పుట్టాను. 1958 ఏప్రిల్ 5న నేనున్నానా? అమ్మ కడుపులో కూడా లేను. మా నాన్న అమ్మ నన్ను కనక ముందు రంజిత్ ఓఫిర్ అనే శాల్తీ లేనే లేదు. వాళ్ళు కన్న తర్వాత ఈ శాల్తీ ఉనికి స్టార్ట్ అయ్యింది. అట్లా యేసయ్యకు ఆయన ఉనికి స్టార్ట్ అయినది లేనే లేదు. యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చాడంటే నిడిగల్లు గ్రామములో పలికి నేను వచ్చాను. ఇవాళ వచ్చానంటే ఇవాళ పుట్టానా నేను? ఈరోజు నా ఉనికి ప్రారంభము కాలేదు. ఈరోజు నిడిగల్లు గ్రామంలోకి నేను రాకముందు 65 ఏళ్ళు భూమి మీద బ్రతికే ఉన్నా. ఎన్నో పనులు చేశాను, గ్రంథాలు రాశాను, పాటలు రాశాను, సంఘాలు నాటాను, ఎన్నో ఉద్యమాలు ఆరంభించాను, హక్కుల పోరాటాలు, ఎన్నెన్నో కార్యక్రమాలు చేశా. అయితే ఇవాళ ఈ ఊరికి వచ్చా. అలాగా 2000 సంవత్సరాల క్రితం యేసయ్య నేను హైదరాబాదు నుండి నిడిగల్లుకి ఎలాగొచ్చానో, యేసయ్య వేరే లోకము నుండి ఈ లోకంలోకి వచ్చాడు. అంతేగాని ఆ దినము యేసయ్య ఉనికి ప్రారంభం కాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది యేసయ్య జన్మదినమని కాదు. ఇక్కడ మనం చదివిన మూలవాక్యం అది, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఈ మాట అంటున్నాడు. పరలోకంలో ఉన్నాడు, దేవుని రొమ్మున ఆనుకొని ఉన్నాడు, దేవుని వక్షస్థలంలో. అక్కడి నుంచి ఒక అడుగు కిందికి దిగాడు, ఇంకొక అడుగేసి కన్య మరియమ్మ గర్భంలో అడుగు పెట్టాలి. పెట్టక ముందు ఒక డిక్లరేషన్, ఒక ప్రకటన చేశాడు పరలోక దర్బారులో. ఈ సర్వ విశ్వాన్ని సృష్టించి ఏలుచున్న మహాదేవుని దర్బారులో దేవుని అద్వితీయ కుమారుడు నిలబడి, తండ్రి ఇదిగో నా ప్రకటన అని ఒక ప్రకటన చేశాడు.
మరియమ్మ గర్భంలో ఉన్న పిండం ఆయన ధరించుకోవడానికి వస్తున్నాడు. ఏంటయ్యా నీ ప్రకటన అంటే, తండ్రి నీవు నాకు ఒక శరీరము సిద్ధపరచితివి, నీవు నాకు ఒక శరీరము అమర్చితివి. ఎక్కడా? కన్య మరియమ్మ గర్భములో తండ్రి నాకు ఒక శరీరము నీవు అమర్చావు. ఎందుకు చేశావంటే మానవులు అర్పించే బలులు అర్పణములు నీకు నచ్చలేదు. అప్పటికే బలికర్మకాండ విపరీతంగా జరుగుతూ ఉంది. ఆదాము మొదలుకొని మొట్టమొదటి మనుషుడు పాపము చేసి దేవునికి దూరమైన తరువాత విస్తారమైన జంతు బలి రక్తం ప్రవహించింది భూమి మీద. బాబేలు గోపురం దగ్గర అనేక జాతులుగా మనుషులు విడిపోయారు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క మతం స్థాపించుకున్నారు, వేరే వేరే దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నారు, వేరే దేవుళ్ళను వాళ్ళు వాళ్ళు వేరే వేరే పేర్లతో వేరే వేరే భాషలతో మతాలు సృష్టించుకొని, ఏ దేవుడైనా దేవుని పేరు ఏదైనా రూపం ఏదైనా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే రక్త ప్రోక్షణం అవశ్యం. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని వాళ్ళకు అంతరంగంలో జ్ఞానం కలిగింది. కొంతమందికి అమ్మ దేవతలు ఉన్నారు, స్త్రీ దేవతలు, పురుష దేవతలు, రకరకాల ఆకారాల దేవతలు. ఎవరు ఏ దేవత ముందుకు పోయినా ఒక మేకపోతును బలిచ్చి వెళ్తున్నాడు, ఒక దున్నను బలిచ్చి వెళ్తున్నారు, ఒక ఎద్దును, ఒక ఆవును బలిచ్చి వెళ్తున్నారు. కోట్ల జంతువులు బలైనవి. ధర్మశాస్త్ర సారమది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. ఎన్ని కోట్ల జంతువులు బలి అయినా సరే పాపం తక్కువ కాలేదు, ఇంకెక్కువైపోయింది భూమి మీద. అప్పుడు తండ్రి అయిన దేవుడు అన్నాడు, మానవులు రక్తాన్ని తెస్తున్నారు కానీ అది సరిపోవడం లేదు. వారు కార్చే ఆ జంతు రక్తము వారి పాపాలను కడగలేకపోతుంది, పరిహరించలేకపోతుంది. దానికి ప్రత్యామ్నాయముగా, ఆల్టర్నేటివ్గా కుమారుడా సర్వ పాపాలను పరిహరించగలిగిన పరిశుద్ధ రక్తము వారి కొరకు చిందాలి. ఈ దున్నలు, ఆవులు, మేకపోతులు, పొట్టేళ్ళు, కోడి పుంజులు, ఈ రక్తం సరిపోవటం లేదు. ఒక రక్తం మనుషుల కొరకు ప్రవహించాలి. ఆ రక్తములో పాపం ఉండకూడదు. ఉండకూడనిది ఒకటి, ఉండి తీరాల్సింది ఒకటి. ఉండకూడనిది పాపం, పాపం ఉండకూడదు ఆ రక్తంలో. ఉండవలసింది నాశనము లేని జీవం. ఎందుకంటే కోట్ల మంది మనుషులు, ఏ సబ్బైనా అరిగిపోతుంది, 4-5 బట్టలు ఉతికేస్తే. అరిగిపోని సబ్బు లాంటిదన్నమాట. ఎన్ని వందల కోట్ల మంది, ఎన్ని వేల కోట్ల మంది వచ్చినా ఆ రక్తం లోపల సరిపోయినంత ప్రాణశక్తి ఉండాలి. అంతము కాని ఎప్పటికీ అయిపోని ప్రాణశక్తి ఎక్కడుందంటే సృష్టికర్త అయిన దేవునిలో మాత్రమే ఉంది. అయితే ఒక పని చేద్దాం కుమారుడా, నా ప్రాణశక్తిని నింపిన ఒక రక్తాన్ని సృష్టిస్తాను. దేవుని ప్రాణశక్తిని నింపిన ఒక రక్తాన్ని సృష్టిస్తాను. దేవుని ప్రాణమే కలిగిన రక్తం ప్రవహించే ఒక శరీరాన్ని సృష్టిస్తాను. అది నువ్వు తొడుక్కుంటావా? నా కుమారుడు, నన్ను తొడుక్కుంటావా? నేను సృష్టి చేద్దాం అనుకున్నప్పుడు నీవే కదా నాకు సహాయం చేశావు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆ వాక్యము ద్వారా కలిగెను. కలిగినది ఇది వాక్యం అనే పేరు కలిగిన ఆ దైవ కుమారుడు లేకుండా కలగలేదు. సృష్టి అంతా నీవే కదా చేశావు. ఎప్పుడు కూడా సహాయం చేయి. మానవులను విమోచించాలనుకుంటున్నా, నువ్వు సహాయం చేస్తావా? అంతము లేని ప్రాణశక్తి కలిగిన రక్తం ఒక దేహంలో ప్రవహించేటట్టు చేస్తాను. ఆ దేహం నువ్వు తొడుక్కుంటావా? అలాగే తండ్రి, నీ చిత్తము నెరవేర్చడానికి ఏమైనా చేస్తాను అని కాలము సంపూర్ణమైనప్పుడు ఒక అద్భుతాన్ని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ కలిసి చేశారు. తండ్రి అయిన చిత్త ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చి శూన్యములో బ్రహ్మాండాన్ని కలిగించినట్టు కన్య మరియమ్మ గర్భంలో ఒక కొత్తగా ఒక వీర్య కణాన్ని, కొత్తగా ఒక స్త్రీ అండాన్ని ఆదాము జాతితో సంబంధమే లేకుండా సృష్టించి ఫర్టిలైజ్ చేసి మరియమ్మ కడుపులో పెట్టేశారు. ఆ అండం పెరిగి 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 శరీరమైంది. వాక్యము అనే నామము కలిగిన దేవకుమారుడు వచ్చి మరియమ్మ 9 నెలలు గర్భం మోసినాక ఆ వాక్యం వచ్చి శరీరాన్ని తొడుక్కున్నాడు. వాక్యము శరీరధారి ఆయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం శరీరము ధరించుకున్నాడు. మనం కోటు తొడుక్కున్నట్టు పరలోకం నుండి దేవుని కుమారుడు వచ్చే ఆ కోటులాగా మరియమ్మలో ఉన్న ఆ చిన్న శరీరం తొడుక్కున్నాడు. వాక్యము శరీరధారి అయి తండ్రి నేను వెళుతున్నా, నా కోసం ఒక శరీరము సిద్ధపరిచావు కదా, ఇది ఆయన డిక్లరేషన్. దాన్ని ధరించుకోవడానికి వెళుతున్నా. ఎందుకు దాన్ని ధరించుకోవాలంటే ఆ శరీరంలో ఉన్నటువంటి దేవుని రక్తాన్ని నేను సిలువ మీద కార్చాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం ప్రకారం, మరియు సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడునని, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదు అని సామాన్యంగా చెప్పవచ్చును. మానవులు రక్షణ పొందాలంటే, నరకము నుండి తప్పించుకోవాలంటే వాళ్ళ కోసం పరిశుద్ధమైన రక్తము చిందించాలి. పరిశుద్ధంగా ఉంటేనే చాలదు, అక్షయమైన జీవము ఉండాలి. అక్షయత, పరిశుద్ధత ఈ రెండు కలిగిన రక్తం దేవుడు తన సొంత రక్తముగా మరియమ్మ కడుపులో ఆ చిన్న బాబు పిండములో తయారు చేసి దాన్ని ఆయనే తొడుక్కొని ఈ లోకంలోకి వచ్చాడు. అది జన్మ కాదు. హైదరాబాద్ నుండి నేను నిడిగల్లో వచ్చినట్టు పరలోకము నుండి భూమి మీదకి ఆయన వచ్చాడంతే. ఈ లోకముందు ప్రవేశించాడు. He entered into this world. ఆయన ఈ లోకంలోకి వచ్చేటప్పుడు మాట్లాడే కండిషన్లో ఉన్నాడు. ఇంకో లోకం అది. పూర్తి స్పృహలో ఉన్నాడు. జ్ఞానం కలిగిన మాటలు మాట్లాడుతున్నాడు. తనను తాను కుదించుకొని తన దైవ లక్షణాలన్నీ అక్కడ వదిలేసి తన సర్వశక్తిమత్వము, సర్వవ్యాపకత్వము, సర్వజ్ఞత అన్నీ వదిలేసి ఒక చిన్న బాబు దేహమును ధరించుకొని ఆయన ఈ భూమి మీద మరియ గర్భము నుండి స్వతంత్ర వ్యక్తిగా వచ్చి కేరమని ఏడ్చిన రోజు క్రిస్మస్ రోజు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఎందుకొరకు ఇంత త్యాగాన్ని చేశాడంటే, మొదటి తిమోతి 2:5 ప్రకారం ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చాడు. మార్కు 10:45 ప్రకారం మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచారము చేయటానికి వచ్చాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడు. అసలు వచ్చిందే ఆయన మరణించడానికి వచ్చాడు. ఆయన వచ్చిందే తన సిల్వ మ్రాను మీద తన దైవ రక్తాన్ని కార్చడానికి వచ్చాడు. అయ్యో యేసయ్య వచ్చి నీతి బోధలు చేస్తుంటే, అందరికీ గొప్ప కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు చేస్తూ ఉంటే ఎవరికి హాని చేయని అమాయకుణ్ణి, మంచివాణ్ణి పట్టుకొని దుర్మార్గులు అన్యాయంగా కొట్టి చంపారు అనుకుంటున్నారు కొంతమంది.
యేసయ్య అందరికీ మేలు చేస్తుంటే కొంతమంది దుర్మార్గులు వచ్చి చంపారనేది రాంగ్ కాన్సెప్ట్. అది అనుకోకుండా జరిగిన దురదృష్టకర సంఘటన కాదు. Good Friday planned by God. అసలు వచ్చిందే సిలువలో మరణించటానికి. యేసు సిలువలో మరణించకపోతే లోకానికి రావడమే వేస్ట్. అసలు ఎందుకు రావాలి? ఏ రాక్షసుని చంపాలన్నా అక్కడి నుంచే చంపగలడు. ఏ నీతి బోధన్నా చేయాలంటే ప్రవక్తను పంపి చేయగలడు. ఇంత కష్టపడి ప్రకృతికి వ్యతిరేకంగా అద్భుతంగా ఒక చిన్న బాబు దేహాన్ని తయారు చేసుకొని అందులో ఎందుకు దూరాలైనా? సర్వాంతర్యామిగా ఏ పని చేయలేడో అది చేయడానికి. సర్వాంతర్యామిగా చేయలేని పని ఏముంది? సర్వాంతర్యామిగా ఏమి చేయలేడు, అన్నీ చేయగలడు. ఒక్కడి తప్ప మన కొరకు పరిశుద్ధ రక్తాన్ని కార్చలేడు. అది ఒకటే ఇంపాసిబుల్. దుర్మార్గులను చంపాలంటే అక్కడి నుంచే చంపగలడు, కానీ మనలోని పాపాన్ని చంపాలంటే మాత్రం ఆయన దిగి వచ్చి దైవ రక్తాన్ని కార్చాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, తండ్రి, బలి అర్పణ నీకు నచ్చలేదయ్యా, మానవుల బలులు బలి కర్మకాండ నీకు నచ్చలేదు, దానికి ప్రత్యామ్నాయముగా, దానికి ఆల్టర్నేటివ్గా నాకొక శరీరం అమర్చావు గనక నీ చిత్తము నెరవేర్చుటకు వచ్చాను ఇదిగో అని పరలోక దర్బారులో ప్రకటించి భూమి మీదికి వచ్చి 33.5 సంవత్సరాల యవ్వన ప్రాయములో శిలువ మీద ఇష్టపూర్వకంగా వ్రేలాడి తన పరిశుద్ధ దైవ రక్తమును కార్చి మరణించి మూడవ నాడు యేసయ్య తిరిగి లేచాడు, మహిమతో లేచాడు. ఆయన త్వరగా తిరిగి రానయ్యున్నాడు. యేసు మొదటి రాకడ ఎందుకో ఇప్పుడు చెప్పాను, ఇంకెంతసేపు మొదటి రాకడ చెప్పుకుంటాము? రెండవ రాకడ కూడా వస్తున్నాడు ఆయన. మొదటిసారి వచ్చిన ఉద్దేశాన్ని ఎంతమంది అంగీకరించారు? మొదటిసారి వచ్చి తాను కార్చిన, యేసయ్య కార్చిన పరిశుద్ధ రక్తమును ఎవరైతే అంగీకరించి తమ జన్మ కర్మ పాపములు ఎవరైతే యేసు రక్తంలో కడుక్కొని శుద్ధులైనారో ఆ ధన్యులను తీసుకునే మహిమలోకానికి తీసుకెళ్ళటానికి యేసు త్వరగా రాబోతున్నాడు. యేసు వస్తున్నాడు గ్యారెంటీగా అనడానికి సూచన ఇస్రాయేల్ అరబ్బుల యుద్ధాలు జరుగుతున్నాయి. జాగ్రత్త, ఈ మాట లైట్గా తీసుకోకండి. ప్రతిరోజు న్యూస్ పేపర్ చూస్తూ ఉండండి.
ఇంకా కొన్ని యుద్ధాలు జరుగుతాయి. ఆ తర్వాత సర్వ ప్రపంచాన్ని నేనే పరిపాలిస్తానని ఒక దుర్మార్గుడైన నియంత వస్తాడు. వన్ వరల్డ్ గవర్నమెంట్ ఏర్పడుతుంది. ప్రపంచ ఏక ప్రభుత్వం ఏర్పడినాక 42 నెలలు 3.5 సంవత్సరాలు అయ్యాక మరియమ్మ కుమారుడైన యేసు మహిమలోకం నుండి దిగి వస్తాడు, వాణ్ణి సంహరిస్తాడు. ఆ తర్వాత ఆయన భూమిని 1000 ఏళ్ళు పరిపాలిస్తాడు. అద్భుతమైన స్వర్ణయుగం ప్రారంభం కాబోతుంది. కానీ ఇప్పుడు సువార్త నమ్మకపోతే మనం ఉండేది స్వర్ణయుగం కాదు, అగ్నిగుండంలో ఉంటాము. యేసు రక్షకుడుగా వచ్చాడు, రక్షిద్దామనే వచ్చాడు. నాకు రక్షణ వద్దని నువ్వంటే ఏం చేస్తాడు? బలవంతాన రక్షించడు, నీవు అడిగితే రక్షిస్తాడు. ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఆయన ఇలాగ చెప్పుచున్నాడు. ఏం చెప్పుచున్నాడు విన్న తర్వాత ఇప్పుడు నువ్వు ఆయనకి ఏం చెప్తావు అనేది ప్రశ్న. ఈ లోకంలోకి ఎందుకైతే వచ్చావో తండ్రి, ఆ ఉద్దేశం నాలో నెరవేర్చు అని ప్రార్థించగలిగిన వారు ధన్యులు. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన, హల్లెలూయా. అందరూ చేతులెత్తి ప్రార్థన చేయండి. యేసయ్యా, నువ్వు ఏ ఉద్దేశంతో ఈ భూమి మీదకి వచ్చావో ఆ ఉద్దేశం నా బ్రతుకులో తప్పక నెరవేర్చు తండ్రి, నెరవేర్చు తండ్రి. నా పాపముల నుండి నన్ను విడిపించడానికి వచ్చావు, నా పాపాలు పరిహారం చేయడానికి వచ్చావు, నీ రక్తముతో నా జన్మ కర్మ పాపాలు పరిహరించి నన్ను పరిశుద్ధపరచడానికి వచ్చావు, నరకము నుండి నన్ను తప్పించడానికి వచ్చావు, మహిమలోకానికి నన్ను చేర్చడానికి వచ్చావు. అయ్యా, నీవు ఏ గొప్ప కార్యం చేయటానికి భూమి మీదకి వచ్చావు, మహిమలోకము నుండి భూలోకంలో ఎందుకు ప్రవేశించావు, ఆ ఉద్దేశము నెరవేర్చడానికి ఇప్పుడు నా గుండెల్లో నా హృదయంలో ప్రవేశించు తండ్రి. మరియమ్మ గర్భమనే ద్వారము గుండా ఈ లోకంలో ప్రవేశించావు, ఇవాళ నా హృదయంలో కూడా ప్రవేశించు. నాకు అసలైన క్రిస్మస్ పండుగ ఆనందం దయచేయి తండ్రి. నా పాపాలు క్షమించబడ్డావన్న సంతోషంలో నేను శేష జీవితం బ్రతకడానికి సహాయం చేయి. నాకు ఇక నరకం అనే ప్రమాదము లేదన్న ఆనందంతో ఇక మిగిలిన బ్రతుకు నన్ను బ్రతకనివ్వు నాయన, నీకోసం నీ సాక్షిగా నేను బ్రతుకుతాను అని రెండు చేతులు ఎత్తి మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన, ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ వాక్యం నువ్వు పంపించావు, నీకు స్తోత్రాలు. విన్న వాక్యం అందరిలో మీరు ఫలింపజేయండి. తొందరగా మేము ప్రయాణించి ట్రైన్ అందుకోవడానికి సహాయం చేయండి. మళ్ళీ తొందరగా నేను నిడిగల్లు గ్రామానికి రావడానికి సహాయం చేయండి. మీ దాసుడు మోసెస్ బాబు సేవలు నూరంతలు వేంతలుగా విస్తరింపజేయండి.
ఈ గ్రామంలోని ప్రతి ఒక్క పౌరుని, ప్రతి స్త్రీని, పురుషుణ్ణి మీరు ఆశీర్వదించి అందరిలో నీ క్రిస్మస్ శుభములు ఆచరణలో, అనుభవంలో తీసుకురమ్మని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు, భూలోకమందున్న సకల భక్త కోటికి, ప్రత్యేకించి నిడిగల్లు గ్రామములోని సత్యాన్వేషకులందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్. తథాస్తు. God bless each one of you.